అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి వాలంటీర్లకు సంబంధించి, అలాగే మన క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడు అని చెప్పేసి అయితే చాలా మంది అయితే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం జరిగిందండి. సో, దానికోసము అలాగే మనకి రైతులకు ప్రధానమంత్రి గారు ఇచ్చే PM కిసాన్ యోజన పథకం ఉంది కదండి, 2000 రూపాయలు 18వ విడత, దానికి సంబంధించి నేనైతే ఈ రోజు మన వీడియోలో తెలియజేస్తానండి. అలాగే మంగళగిరిలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్కిల్ సెన్సస్ గురించి కూడా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. పూర్తిగా అయితే వీడియోని అయితే చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా వాలంటీర్లు అందరూ కూడా క్యాబినెట్ సమావేశం ఎప్పుడు ఎప్పుడు అని వెయిట్ చేస్తున్నారు కదా, అదైతే 10వ తారీఖు వచ్చిందండి. అయితే మనకి చాలా మంది వాలంటీర్లు అయితే ప్రస్తుతానికి నిరసన తెలియజేస్తున్నారు. సో నిరసన ఎలాగూ తెలియజేస్తున్నారు కాబట్టి ఇంకా ఎవరైనా కొత్తగా నిరసన తెలియజేసే వ్యక్తులు ఉన్నా, ఏ ఏ జిల్లాల వాళ్ళు ఉన్నా సరే ఒకసారి ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ టైంలో మనం కంపల్సరీ లెటర్లు ఇస్తే కనుక మనకి యూజ్ ఉంటుంది. ఈ క్యాబినెట్ మీటింగ్ లో చర్చించే అంశాలు అయితే ఇంకా ఎటువంటి ప్రకటన అయితే వెలువడలేదు క్యాబినెట్ మీటింగ్ లో ఏం చర్చిస్తారనేది. ఎందుకంటే ఓన్లీ జస్ట్ క్యాబినెట్ మీటింగ్ 10th ఉంటుంది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా సిఎస్ కి అయితే 8వ తారీఖు కల్లా పంపించండి అని చెప్పేసి అయితే సిఎస్ నీరబ్ కుమార్ గారు అయితే చెప్పడం జరిగిందండి. సో చాలా మంది అనుకున్న బయట చెప్పేవన్నీ అపోహలే. ఇంకా ఎటువంటి 10వ తారీఖు అని కన్ఫర్మ్ అయింది కానీ ఎటువంటి విషయాలపై అనేది అయితే తెలియలేదు. ప్రస్తుతానికి మనకి మీడియాలో ఏం చెప్తున్నారంటే గ్యాస్ బండ్ల గురించి, అలాగే మద్యం గురించి ఇలా చెప్తారనేసి. సో నిజమే, కానీ ఎందుకంటే ప్రస్తుతానికి ఆ పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ ఖచ్చితంగా క్యాబినెట్ మీటింగ్ లో అవి చర్చించే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే తెలియజేస్తున్నారు. అంతే, అంతకు మించి అయితే ఏమీ లేదు. అలాగే మన వాలంటీర్లు అందరూ కూడా లెటర్స్ ఇస్తున్నారు కాబట్టి ఈ సమయంలో మాకు ఎట్టి పరిస్థితుల్లో 10వ తారీఖున జరిగే క్యాబినెట్ మీటింగ్ లో క్లియరెన్స్ ఇవ్వండి అని ఇస్తే ఇంకా మనకి మంచి జరుగుతుంది అయితే అని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఇంకొకటి వచ్చేసి మనకి ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద రైతులకైతే 2000 రూపాయలు అకౌంట్ లో అయితే జమ చేస్తున్నారండి. 16వ విడత అది 5వ తారీఖునే అని అయితే ప్రకటన అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే 5వ తారీఖునే ఇస్తున్నారు. అలాగే కంపల్సరీ ఈకేవైసీ చేయించుకుని అయితే ఉండాలని చెప్పేసి తెలపడం అయితే జరిగిందండి. సో ఈ విడత డబ్బులను అయితే మనకి ఈ 5వ తారీఖునే జమ, ఫస్ట్ 6వ తారీఖు అన్నారు, కానీ ఒక రోజు ముందుకైతే వెళ్ళింది. 5వ తారీఖున అయితే జమ చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. అలాగే ఇంకొకటి పెన్షన్ అప్డేట్ ఒకటి ఉందండి. ఏంటంటే పెన్షన్ కి సంబంధించి ఎవరైతే అమౌంట్ తీసుకోవాలో వాళ్ళు ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లోనే తీసుకోవాలండి. ఎందుకంటే 3వ తారీఖు ఎక్స్టెండ్ అయితే లేదు అని అయితే చెప్పేశారు. కానీ 1వ తారీఖు కానీ 2వ తారీఖు కానీ సెలవు వస్తే మాత్రం 3వ తారీఖుకి షిఫ్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇదైతే అందరూ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ 1వ తారీఖు సెలవు అయితే 31వ తారీఖు కానీ 30వ తారీఖు కానీ లేదా 2వ తారీఖు కానీ ఇస్తారు. లేదు 2వ తారీఖు సెలవు అయితే 1వ తారీఖు 3వ తారీఖు, అంటే పెన్షన్ పంపిణీ అనేది కేవలం 2 రోజులకు మాత్రమే కుదించబడిందండి. ఒకవేళ పెన్షన్ తీసుకోకపోతే మీకు వచ్చే నెల పెన్షన్ అనేది ఇవ్వబడదు. ఇది వాళ్ళ ముఖ్యంగా అయితే నియమ నిబంధనలు అయితే చేర్చడం జరిగిందండి. బయట చెప్పడం 4 నెలలకైనా ఇస్తామని చెప్తున్నారు కానీ గవర్నమెంట్ అయితే అలా ఇవ్వట్లేదు. లాస్ట్ మంత్ ఎందుకు ఇచ్చారంటే మెయిన్ గా వరదలు వచ్చినాయి. వరదల్లో అయితే జనాలు చిక్కుబడిపోయి ఒక చోట నుంచి ఒక చోటకి రాలేని పరిస్థితి ఏర్పడింది. దాని వల్లనే వాళ్ళకి పెన్షన్ అయితే 2 మంత్స్ కి కలిపి ఇచ్చారు. సో అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్ గా అయితే ఉండండి. ఖచ్చితంగా 1వ తారీఖు లేదా 2వ తారీఖు లేదా 3వ తారీఖు ఒకరోజు సెలవు వస్తే, సెలవు రాకపోతే 1, 2 తేదీల్లో ఎట్టి పరిస్థితుల్లో అయితే తీసేసుకోండి. లేదంటే మీకు పెన్షన్ వచ్చే అవకాశమే లేదు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. రాగానే నేనైతే తెలియజేస్తాను. Thanks for watching. Bye.